హాయ్ అండి, నమస్తే. Welcome to our channel. Present మేము అమర్నాథ్ టూర్కి బయలుదేరామండి వైజాగ్ నుండి. వైజాగ్ నుండి ఢిల్లీ వెళ్ళాము. అదొక thirty six hours journey. Next అక్కడే ఢిల్లీలోనే ట్రైన్ మారి జమ్మూకు వచ్చాము. జమ్మూ అన్నది ఒక నైట్ జర్నీ అనమాట. సో జమ్మూలో దిగ్గానే మాకు హోటల్ ఇచ్చారు. అక్కడ ఫ్రెష్ అవ్వమని చెప్పి మాకు హోటల్లో రూమ్స్ తీశారు. సో వెంటనే ఒక త్రీ అవర్స్ అనమాట మాకు టైం ఇచ్చారు. ఫ్రెష్ అవ్వగానే మళ్ళీ శ్రీనగర్కి, అక్కడ నుండి జమ్మూ నుండి బస్ అనమాట. ఇంకా ఇలా టూరిస్ట్ బస్సులు అయితే తీసుకువెళ్తున్నారు. టూరిస్టులు మేమందరం కలిపి ఒక థర్టీ మెంబర్స్ ఉంటామండి. అలాగే స్టాఫ్ అన్నది ఒక నైన్ మెంబర్స్ వరకు ఉన్నారు. సో ప్రజెంట్ అయితే శ్రీనగర్కి బయలుదేరామన్నమాట. మేము అమర్నాథ్కి ఫస్ట్ డేనే ఫస్ట్ రోజే దర్శనం చేసుకోవాలి అని అనుకుంటున్నాము. సో అందుకని వెంటనే మేము వైజాగ్ నుండి స్టార్ట్ అయ్యాం. So July third Amarnath open కాబట్టి ఆ రోజే మేము దర్శనం చేసుకోవాలి అంటే ఎంత వేగంగా వెళ్తే అంత వేగంగా వెళ్ళి దర్శనం చేసుకోవాలి అనుకున్నాము. ఎందుకంటే తర్వాత రోజుల్లో వెళ్ళినా కూడా వర్షాలు ఎప్పుడు పడతాయో ఎప్పుడు లేవో చెప్పలేము. అలాగే మనకి ఆ మంచులింగం అనేది దర్శనం అవుతుందా అవదా అని కూడా మనం చెప్పలేమండి. ఎందుకంటే మంచులింగం అనేది కరిగిపోతూ ఉంటుంది కదా. సో మేము వెళ్ళేటప్పటికే ఆ చుట్టుపక్కల కొండలన్నీ కూడా మంచుతో అసలు లేనే లేవన్నమాట. మంచు అంతా కరిగిపోయి గ్రీన్గా రెడ్గా కనబడుతున్నాయి కొండలు. అప్పుడే మాకు డౌట్ వచ్చింది, అసలు ఏంటి ఇంత వేగంగా కొండల మీద మంచు అనేది కొంచెం కూడా లేదు, ఎలా ఉంటుంది అసలు అని డౌట్ వచ్చింది. మేము అనుకున్నట్టే అయిందనమాట. చూడండి, టన్నెల్స్ అయితే వచ్చాయి కదా. ఈ టన్నెల్స్ అనేవి చాలా చాలా ఎక్కువ వేశారండి. జమ్మూ నుండి శ్రీనగర్, శ్రీనగర్ నుండి బాల్తాల్, ఇలా చాలా పెద్ద పెద్ద అంటే ఎక్కువ కిలోమీటర్స్తో కూడిన టన్నెల్స్ అయితే ఉన్నాయండి. సో ప్రజెంట్ అయితే చూసారు కదా, మాకు ఒక మధ్యలో అంటే మేము బ్రేక్ఫాస్ట్ చేసి జమ్మూ నుండి బయలుదేరాము. మధ్యలో లంచ్ బ్రేక్కి ఇలా ఆపారనమాట. చూడండి, వీళ్ళకి కొండ సరిపోనట్టు ఒక్కొక్క ఇల్లు ఒక్కొక్క దగ్గర కట్టుకున్నారు. అసలు ఎలా కిందకి దిగుతారు, ఎలా వెళ్తారు అని చాలా ఆశ్చర్యం వేసింది మాకు.
మేము కొండల అంచున వెంబడి ఆ లోయల్లో నుండి ఇంకా అలా పైకి వెళ్తున్నాము. సో ఇక్కడ జీలం నది అండ్ సింధు నది ఈ రెండు కూడా ప్రవహిస్తూ ఉంటాయి. సింధు నది సింధు నది అనేది ఉపనది అనమాట. ఒక దగ్గర మనకి మెయిన్గా అనిపిస్తుంది, ఒక దగ్గర ఉపనదిగా అనిపిస్తుంది. ఈ బిల్డింగ్ చూసారా, ఇలా నది ఒడ్డునే కట్టుకోకపోతే ఏమైంది చెప్పండి. నది ఒడ్డునే కట్టుకున్నారు, రేపొద్దునే వరదలు వస్తే ఆ బిల్డింగ్ అలా కొట్టుకెళ్ళిపోతుంది. అంత ఫోర్స్గా అయితే ఇక్కడ వాటర్ అనేది ప్రవహిస్తూ ఉంది. ఇంకా కొండ పైనైనా కొండ కిందనైనా ఒకటేనండి ఈ ఏరియాలో. ఎందుకంటే వర్షాలు పడినప్పుడు కొండ కూడా జారి పడుతుంటాయి, కొండలు కూడా ల్యాండ్ స్లైడ్స్ అనేవి అవుతుంటాయి కదా. సో ఏదైనా ప్రమాదం ఇక్కడ. ఇక్కడ చూడండి ఎంత పెద్ద ఊరుందో. సో అలా అన్నమాట. మేము అమర్నాథ్ని ఫస్ట్ రోజే దర్శనం చేసుకోవాలని అయితే గట్టిగా అనుకున్నామండి. అంటే తర్వాత తర్వాత వద్దు, ముందే వెళ్ళిపోదాము. అందులోని ఈ పెహల్గాం దాడి నేపథ్యంలో మనకి చాలా డౌట్స్ అనేవి ఉంటాయి కదా, ఎలా ఉంటుంది ఎలా చేస్తారని. మాకైతే కొంచెం ఏమోలో ఒక ధైర్యం అనేది ఉందండి. అంటే ఫస్ట్ రోజు కొంచెం బాగానే ఆర్గనైజ్ చేస్తారు, ఈ బీఆర్ఎఫ్ వాళ్ళు కానీ మిలిటరీ వాళ్ళు కానీ చాలా బాగా చూస్తారు, సెక్యూరిటీ పర్పస్ అయితే చాలా బాగుంటుంది అని మాకు అనిపించింది అనమాట. ఫస్ట్ రోజు ఎవరైనా కూడా చాలా పకడ్బందీగా చూస్తారు కదా, అలా పర్వాలేదు ఆ రోజైతే మనం వెళ్ళొచ్చేయచ్చు అని మాకు అనిపించింది. సో అలాగే మేము మూడవ తారీఖున అమర్నాథుని దర్శనం చేసుకున్నాము. నెక్స్ట్ వీడియోస్లో మీకు వస్తూ ఉంటాయి. ప్లీజ్ ఈ సిరీస్ని అయితే కంటిన్యూ అవ్వండి, అమర్నాథ్ సిరీస్ని. మీకు Amarnath and Katra Vaishno Devi temple and Amritsar ఈ మూడు పెద్దవన్నమాట మా టూర్లో ప్లేసెస్. అండ్ నెక్స్ట్ ఇంకా పంచదేవీలని ఒక ఐదు శక్తిపీఠాలు కూడా మేము కాశ్మీర్లో ఉన్న ఐదు శక్తిపీఠాలని మేము దర్శనం చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ మాది ఇది ఒక ఫిఫ్టీన్ డేస్ ట్రిప్ అండి, వైజాగ్ నుండి వైజాగ్ అనమాట. పూర్తిగా మేము ట్రావెల్స్ వాళ్ళతో వెళ్ళాము. చూడండి ఈ రోడ్ ఎంత భయంగా ఉందో. ఇక్కడ మనకి కొండలు జారి పడిపోకుండా గ్రీన్ మెష్ వేస్తారు అండ్ ఐరన్ మెష్ వేస్తారు, దానికి మళ్ళీ నట్లు అనేవి బిగిస్తారనమాట. అంత పకడ్బందీగా చేసినా కూడా అప్పుడప్పుడు ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉంటాయి, తప్పదది. ఇంకా ఇక్కడికి వచ్చామంటే మన చేతుల్లో ఏముండదు, మనం ఆ దైవాన్ని నమ్ముకొని వెళ్ళిపోతుండడమే. ఇక్కడ వాళ్ళందరికీ ఏంటంటే ఈ బస్సు డ్రైవర్లకి వాళ్ళకి చాలా కొట్టిన పిండి అండి డ్రైవింగ్ అనేది. మంచిగా వాళ్ళైతే ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతుంటారు. మనం ఎప్పుడో వస్తుంటాం కాబట్టి మనకు భయమేస్తూ ఉంటుంది ఇవన్నీ చూడగానే. చూడండి ఒక నది అనేది అలా లోయల వెంబడి ప్రవహిస్తుంటే చూడడానికి ఎంత అందంగా ఉందో. సో మా ట్రిప్ పదిహేను రోజులు అని చెప్పాను కదండి, అంటే ట్రైన్ టు ట్రైన్ అనమాట. వైజాగ్లో ఇరవై ఎనిమిదిన జూన్ ట్వంటీ ఎయిత్న మా ట్రిప్ స్టార్ట్ అయ్యింది ట్రైన్లో. జూలై థర్టీన్త్న మార్నింగ్ మేము వైజాగ్ చేరుకున్నాం క్షేమంగా.
సో మాకు ఎక్కడా కూడా వర్షం అనేది అసలు లేదనమాట. అమర్నాథ్ కానీ వైష్ణోదేవి కానీ, జస్ట్ వైష్ణోదేవిలో చాలా చిన్న తక్కువ వర్షం పడింది. అలాగే అమర్నాథ్ అయితే అస్సలు వర్షం అనేది లేదు, ఒక్క చుక్క కూడా వర్షం పడలేదు మాకు. మా అదృష్టం కొలది. వర్షం పడితే ఏముందండి, చాలా భయం భయంగానే చేయాల్సి వస్తుంది యాత్ర. అదంతా పూర్తిగా నిట్ట నిలువుగా ఉంటుందన్నమాట కొండ. దిగేటప్పుడు స్లిప్ అవ్వచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కొండ చర్యలు విరిగి విరిగి పడవచ్చు. ఇంకా సిఆర్ఎఫ్ వాళ్ళు అయితే చాలా చాలా మంది ఉన్నారండి. శ్రీనగర్ నుండి అయితే మనకి అడుగడుక్కి కనిపిస్తూ ఉంటారు. జమ్మూ నుండి శ్రీనగర్కి మధ్య మధ్యలో కనిపిస్తూ ఉన్నారు. ఇంకా శ్రీనగర్ నుండి బాల్తాల్ వెళ్ళే రోడ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదండి, అడుగడుక్కి మనకి వీళ్ళు ఉంటారనమాట సిఆర్ఎఫ్ వాళ్ళు. చూడండి, లోయలో కూడా ఇక్కడ బ్రిడ్జ్ అనేది కడుతున్నారు. అలాగే టన్నెల్స్ కూడా చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. టన్నెల్స్ లేకపోతే మనకి ఇంకా టైం పడుతుందన్నమాట వెళ్ళడానికి. శ్రీన జమ్మూ నుండి శ్రీనగర్కి టూ ఫిఫ్టీ సెవెన్ కిలోమీటర్స్ అండి. కానీ మనకి వెళ్ళడానికి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఇప్పుడు చూడండి, టైం అనేది ఎయిట్ ఓ క్లాక్ వరకు మనకి ఇక్కడ శ్రీనగర్ కానీ, ఢిల్లీ కానీ, జమ్మూ కానీ, ఇంకా కాశ్మీర్ కానీ ఏదైనా సరే ఇంత వెలుతురు ఉంటుందన్నమాట. ఎయిట్ ఓ క్లాక్కి వాళ్ళకి చీకటి పడుతుంది నైటు. అంటే డే లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది వీళ్ళకి. ఇవన్నీ యాపిల్ ట్రీస్. సో ఇల్లులన్నీ కూడా చాలా ముద్దుగా ఉన్నాయి కదండి. ఎక్కువగా అయితే వీళ్ళు డోర్స్, విండోస్ చాలా ఎక్కువ పెట్టుకుంటారనమాట, బాగా ఎక్కువగా ఉంటాయి. అది ఎందుకో అన్నది నాకు అర్థం కాలేదండి. ఎందుకంటే వెలుతురు కోసం అంటే అన్నీ అవసరమా అనిపిస్తుంది. అలాగే చలి కూడా ఎక్కువే ఉంటుంది కాబట్టి అసలు అన్ని విండోస్ కూడా అవసరం లేదు. చూడండి, పచ్చటి పొలాలు, నీరుతో నిండిన పొలాలు భలే కనువిందు చేస్తున్నాయి కదా మంచిగాను. ఇంకా శ్రీనగర్ ఎంటర్ అవ్వగానే మాకు క్రికెట్ బ్యాట్లు అన్నీ అమ్మే షాప్స్ అన్నమాట. ఇవన్నీ కూడా బాగా ఫేమస్ అనుకుంటా ఇక్కడ, ఇక్కడే తయారవుతాయంట బాగాను. సో అవన్నీ షాప్స్ అయితే లైన్గా ఉన్నాయి. ఇది చూడండి, ఒక పక్షి ఆకారంలో ఉన్న లైటింగు. మరి ఇది ఏ కొండ మీద ఉందో మాకు తెలియలేదు. ఇంకా ఇక్కడ చెట్లు చూడండి, మొదలనేది ఎంత లావుగా ఉన్నాయో. ప్రతి చెట్టు కూడా ఇదే సైజులో మొదలనేది ఉంది. చాలా పెద్ద పెద్ద చెట్లు అన్నమాట.
ఇంకా మాకు ఇచ్చిన రూమ్కి మేము వెళ్తున్నామండి. ఈ అమర్నాథ్ సిరీస్ అంతా కూడా మీరు చూస్తూ ఉండండి. ఇది మాకు ఇచ్చిన రూము. సో ఇద్దరిద్దరికి చొప్పున ఒక రూమ్ అనమాట. రూమ్ అయితే ఇక్కడ బాగుందండి. ఇక్కడ టూ డేస్ ఉన్నాం మేము. నెక్స్ట్ వీడియోలో శ్రీనగర్లో లోకల్ చూడాల్సిన ఉంటుంది. అంటే ఒక రోజు రెస్ట్ అనమాట ప్రయాణానికి. శ్రీనగర్లో లోకల్ చూసుకోవాలి. సో శ్రీనగర్ లోకల్లో మేము ఏమేమి చూసామన్నది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ కంటిన్యూ this అమర్నాథ్ యాత్ర ట్రిప్ వీడియోస్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి, కళాపిన్ని స్టోరీస్. Thank you.